ఈ రోజుల్లో మనం ఎన్ని ఆధ్యాత్మిక చింతన చేసుకుంటూ పోతే మన పిల్లల భవిష్యత్తు అంతంత అద్భుతంగా తయారవుతుంది. ఇంతకుముందే మా పవన్ గారు చెప్పారు, భగవంతుని యొక్క నామస్మరణ చెయ్యాలి, భగవంతుని యొక్క కృతులు చెయ్యాలి అంటే యూత్లో కొద్ది కష్టంగా ఉంది. ఇప్పుడు మీరు ఎక్కడ చూసినా మేము చూస్తుంటాం, ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల యూత్ వాళ్ళు ఉండరు, డెబ్బై ఎనభై తొంభై వంద సంవత్సరాల వాళ్ళు వస్తారు. కానీ ఇరవై ఐదు నుంచి ముప్పై నలభై సంవత్సరాల వాళ్ళు రావడం కొద్ది కష్టం, వాళ్ళు రాలేరు. ఎందుకు రా రాలేరు అంటే చిన్నగా ఉన్నప్పుడు మీదే తప్పది, తల్లిదండ్రులదే దోషం, వాళ్ళది కాదు. మీరు ఎప్పుడైతే చిన్నగా ఉన్నప్పటి సంది తను అందుకే చెప్పారు, ఆరు సంవత్సరాల పిల్లల నుంచి మనం అభ్యాసం చేయించాలి పిల్లలు. ఏదో ఒక భగవంతుని నామస్మరణ. మనం అనుకుంటాం ఈ భగవంతుని శక్తి ఎక్కువ ఉందా, ఆ భగవంతుని శక్తి, రాముడు ఎక్కువనా, శివుడు ఎక్కువనా, విష్ణువు ఎక్కువనా, ఎవరు ఎక్కువ? భగవంతుని శక్తిలో ఎవరి యొక్క శక్తి ఉన్నది, ఎవరిలో శక్తి ఎక్కువ ఉంది చెప్పండి? అందరిలో ఉన్న చైతన్య శక్తి అదొకటే. రాముడిలో ఉన్న శక్తి అదే ఉంది, విష్ణువులో ఉన్న శక్తి అదే, శివుడిలో ఉన్న శక్తి అదే, హనుమంతులో ఉన్న శక్తి అదే. కొత్తగా ఒకరికి ఎక్కువ ఉంటుంది, ఒకరికి తక్కువ ఉంటుంది అని లేదు. మనలో భావంలో ఉంటుంది శక్తి, వాళ్ళలో కాదు, మనలో ఉండే భావంలో ఉంటుంది. మనలో ఆ పరమాత్మని పైన ఎంత ఆసక్తి, ఎంత ప్రేమ, ఎంత భక్తి ఉంటే అంత శక్తి మనలో నిరూపితమవుతుంది, మనలో వచ్చేస్తుంది ఆ శక్తి. అందుకే హనుమంతుడు ఒక మాట చెప్తాడు, దేహబుద్ధ్య దాసోహం జీవబుద్ధ్య తదంశకః ఆత్మబుద్ధ్య త్వమేవాహం ఇది మమ మతి నిశ్చయ అని అంటాడు. నా మని నా నా మనసు ఇలాగ అవుతుంది, నా మతి. నేను శరీరాన్ని అనుకుంటే భగవంతుని మనకి ఏ సంబంధము చెప్పండి? నేను శరీరాన్ని, భగవంతుడు వేరు, నేను వేరు అని మనం అనుకుంటే దేహబుద్ధ్య దాసోహం. నేను దేహాన్ని అనుకుంటే ఆ పరమాత్మునికి మనము దాసులం. నేను శరీరాన్ని అని అనుకున్నాం అనుకోండి, ఈ శరీరం నేను అనుకున్నాం అనుకోండి, ఆ పరమాత్మునికి దాసుడిగా ఉంటామంట మనం. జీవబుద్ధ్యా తదంశ, నేను జీవుడను అని అనుకుంటే ఆ పరమాత్మ యొక్క అంశ నేను.
పరమాత్ముడు పరమాత్మ యొక్క అంశనే. అని పరమాత్ముడు ఉన్నాడే, ఆ పరమాత్మ యొక్క చైతన్య శక్తి ఏదైతుందో ఆ చైతన్య శక్తి యొక్క అంశయే ఈ జీవుడు. నేను జీవుణ్ణి అనుకుంటే ఆత్మబుద్ధ్యా త్వమేవాహం, నేను ఆత్మను అని అనుకుంటే, నేను ఆత్మను అనుకుంటే ఆ పరమాత్ముడు వేరు కాదు, నేను వేరు. పరమాత్ముడన్న నేనే, నేనన్న పరమాత్ముడే. ఆత్మను అనేటటువంటి స్పృహ మనలోకి వస్తే పరమాత్ముడు మనము వేరు కాం. పరమాత్ముడుగా వేరు, నేను వేరడానికి రాదు. పరమాత్ముడే మనము, మనమే పరమాత్ముడు. ఇది ఎక్కడ చెప్పబడింది తెలుసా? రామాయణంలో చెప్పబడింది. ఈ మాట ఎవరు చెప్పారో తెలుసా? సాక్షాత్ హనుమంతుడు చెప్పాడు. ఎప్పుడు చెప్పాడో తెలుసా? రాముడు హనుమంతునికి అడిగినప్పుడు చెప్పాడు. రాముడు ఏమని అడిగాడో తెలుసా? హనుమాన్, నువ్వు ఏ భావనతో, ఏ సంబంధముతో ఇవన్నీ నా సేవ చేశావు అన్నాడు. ఏ భావనతో అంటే నీకు నాకు ఏ సంబంధం ఉంది, ఎందుకు ఇవన్నీ చేశావు, నువ్వు సేవ ఎందుకు చేశావు అన్నప్పుడు అన్నప్పుడు రాముడు ఈ మాట అన్నప్పుడు హనుమంతుడు చెప్పినటువంటి విషయం ఇది. నేను శరీరాన్ని అనుకుంటే నేను దాసుడని అవుతాను, నేను జీవుణ్ణి అనుకుంటే నీ అంశ అవుతావు, నేను ఆత్మను అనుకుంటే నేను ఒకటే నువ్వు ఒకటే, నువ్వు నేను వేరు కాదు.
అక్కడ కూర్చుంటే బాగుంటుంది.
నా ఆత్మ అనేటటువంటి జ్ఞానం మనకు లభ్యమైంది అనుకోండి, పరమాత్ముడు మనం వేరు కాము.
చూస్తే
పరమాత్ముడే జీవుడు, జీవుడే పరమాత్ముడు. పరమాత్మ యొక్క అంశ అనుకున్నప్పుడు, పరమాత్మ యొక్క అంశ అన్నప్పుడు నా జీవుడు అనుకుంటాం. జీవుడు అనుకున్నప్పుడు అంశతో ఉంటాం, దేహం అనుకున్నప్పుడు దాసోహంతో ఉంటాం, ఆత్మ అనుకున్నప్పుడు పరమాత్ముడు మనమై ఉంటాము, మనమే పరమాత్ముడై ఉంటాము అనేటటువంటి విషయాన్ని హనుమంతుడు తెలియపరిచాడు. ఇంకెవరు చెప్పాలి మనం చెప్పండి ఈ మాట? ఇంకెవరు చెప్పాలి?
ఎట్లా వస్తుంది? ఇక్కడ కూర్చోబెడతారు, మైక్ కూడా సరిపోతుంది.
సాక్షాత్ హనుమంతుడే ఈ మాట చెప్పాడు. మనకు విశ్వాసం లేదు.
ఎట్లా వస్తుంది?